తిరగబడ్డ రైతాంగం, బలవంతపు భూసేకరణ వద్దు. కొడంగల్ ప్రాజెక్టుకు భూ సర్వే అడ్డుకున్న రైతులు. ప్రాజెక్టుకు మేము వ్యతిరేకం కాదు, సరైన పరిహారం ఇచ్చి భూములు తీసుకోండి. కానుకుర్తి రైతుల డిమాండ్ చేస్తా ఉన్నారు. మళ్ళొకటి చేపట్టిరాడ కొడంగల్లా మళ్ళొక కొత్త ప్రాజెక్టు చేపట్టిండ్రు. చేపడతారు కానీ రైతులకి ఉత్తగా భూములు తీసుకుంటారు, పైసలు ఇయ్యరు. గదే రేటు ఉన్నది. ఇవాళ ఎంత ఉన్నది ఎకరం కొనాలంటే ఎంత? ఎనిమిది లక్షలు ఇస్తారు. ఈడ ఎకరానికి ఏం చేస్తారంటే ప్రజా ప్రయోజనాల కోసం మేము ఒక ప్రాజెక్టుని తీసుకొస్తున్నాం అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చేస్తారు. ఇక కొడంగల్లో మొత్తం కొడంగల్లో అయితే ప్రాజెక్టులన్నీ ఇప్పుడు కొడంగల్లో అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఏడైతే సొంత నియోజకవర్గం ఉన్నదో వాళ్ళ కుటుంబీకులకు సంబంధించినటువంటి భూములు ఏడైతే ఉన్నాయో ఆడనే ఇప్పుడు ప్రాజెక్టులు పడతాయి. ఆడ ప్రాజెక్టులు పడితే వాటిని వందల కోట్లు పెట్టి అమ్ముకోవచ్చు. ఇక ఓ ఎకరం ఏమైతుంది తెలుసా? ఇక ఆడ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత దానికి పది రెట్లు అవుతుంది. వీళ్ళకి ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తే దాదాపుగా ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలకి అవుతుంది ఆ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత. ఇవాళ రైతులకు మాత్రానికి ఎనిమిది లక్షలు ఇచ్చి దులిపేసుకుంటారు సరదాగా. ఏముండదు, ఫస్ట్ నోటిఫికేషన్ అంటాడు, సెకండ్ నోటిఫికేషన్ అయిపోయింది అంటాడు, మొత్తం అయిపోయింది. ఒకటి రెండు సార్లు గ్రామ సభలు పెడతారు. గ్రామ సభలు పెట్టిన తర్వాత ఇక ప్రాజెక్టు స్టార్ట్ చేస్తారు. తిరగబడతా ఉన్నారు జనం, జనం తిరగబడతారు. లగచర్లలో ఏమైంది? లగచర్లలో ఉరికిచ్చి కొట్టిర్రు. సరే, ఉరికిచ్చి కొట్టిన దాన్ని మనం ఆ కరెక్ట్ అంటలేము, కానీ ప్రజాగ్రహానికి గురైతే అంత ఉంటది. కూసోబెట్టాలి, రైతులను కూసోబెట్టాలి. ఎవరిది ఎంత భూమి పోతుంది, మీకేం కావాలి? ఒకవేళ ఫ్యాక్టరీ అయితే దాంట్లో ఉద్యోగం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం, లేకపోతే మీకు ఎంత ప్యాకేజీ కావాలి చెప్పుర్రి. చెప్తూ వీళ్ళే చెప్తారు కదా, రైజింగ్ తెలంగాణ, బంగారు తెలంగాణ, ఏ మూలకు పోయినా కానీ నువ్వు తెలంగాణలో ఏ మూలకన్నా పో, యాభై లక్షలకు తక్కువ లేదు ఎకరం, యాభై లక్షలకు తక్కువ లేదని చెప్తారు. ఈడ మాత్రానికి ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే ఇస్తారు. తాతల నుంచి ముత్తాతల నుంచి సాగు చేసుకుంటూ వస్తున్నటువంటి భూములు ఇగో వీళ్ళ ప్రాజెక్టు కోసం, వీళ్ళ కొందరి ప్రయోజనాల కోసం ఇట్లా తిరగబడతారు రైతులు. కాంగ్రెస్ పార్టీ మీద తిరగబడతా ఉన్నారు. కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం కోసం చేపడుతున్న భూ సర్వేను రైతులు అడ్డుకున్నారు. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం మల్రెడ్డిపల్లి శివారులో బుధవారం అధికారులు సర్వే చేపట్టగా రైతులు అడ్డుకున్నారు. అధికారులు సర్వే కోసం వచ్చారని తెలియడంతో మల్రెడ్డిపల్లి, కానుకుర్తి, గుడిమన్కల్పలో ఉన్నటువంటి భూ నిర్వాసులంతా కూడా ఇచ్చిర్రు. అరే నువ్వు కూర్చోబెట్టి ఐదు వందల ఎకరాలు కావాలి, ఐదు వందల ఎకరాలు మనం ప్రాజెక్టుకు వాడుతా ఉన్నామని అంటే దాదాపుగా యాభై వేల ఎకరాలకి మనం నీళ్ళు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మీరు పెద్ద మనసుతో నీయాలే. ఇగో ఈడ ప్రాజెక్టు కడితేనే నీళ్ళు వచ్చేటటువంటి అనువుగా ఉంటది, నీళ్లు రావడానికి ఇబ్బంది లేకుండా ఉంటది. సో మీకు పదహ పదహారు లక్షల రూపాయలు ఇస్తాం, లేకపోతే ఆ ప్రాజెక్టులో మీరు ఒక యాభై మంది ఉన్నారా, నలభై మంది ఉన్నారా, ఆడ ఆపరేటర్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర ఉద్యోగాలు ఏమంటే మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి గట్ల ప్రాజెక్టులు కట్టాలి. లేకపోతే ఏమవుతుంది అంటే ఇట్లనే తిరగబడతారు. తిరగబడిన తర్వాత అవి కావాయి, ఇక ప్రాజెక్టులు కావు, అవి పెండింగ్లోకి వెళ్ళిపోతాయి. లగచర్ల అదే కథ. ఎట్లా ఉరికింది అసలు. ఇక ఫార్మా కంపెనీ కడతామని చెప్పి మామూలు స్పీడప్ కాదు, మొత్తం యాడికాడికి ఊళ్ళు మొత్తం తిరగబడితే ఇంతవరకు ఆ ప్రాజెక్ట్ లేదు, ఏం లేదు, అది అట్లనే అయిపోయింది. మొత్తం యూటర్న్ తీసుకుంది ప్రభుత్వం. మళ్ళా ఏడ కూడా ఒకటి చేపట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇగో ఏడ ఎరువులు లేవు చూసిర్రా, ఎరువులు లేక మా కోసం మీకు పట్టదా, ఎరువుల కోసం ఇంకెంతకాలం తిరగాలి, యూరియా కోసం రైతుల పడిగాపులు సైదాపూర్లో క్యూ లైన్లో చెప్పులు పెట్టిర్రు. ఇగో ఇది కథ. ఇప్పుడు తెలంగాణ రాకముందు ఉండేది ఇట్లా చెప్పులు పెట్టేటోళ్ళు, లేకపోతే పాస్ పుస్తకాలు పెట్టేటోళ్ళు లైన్ల. యూరియా కొరత అసలు ఎందుకు యూరియా కొరత ఏడుంది? యూరియా కొరత కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చూసినావా? ఇట్లా చెప్పులు లైన్లో పెట్టడం కానీ, పాస్ పుస్తకాలు లైన్లో పెట్టడం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మోసపోయినాం, బాగా గోసపడ్డాం, అప్పుడు లేవు. ఇదే కథ మళ్ళీ ఇప్పుడు అదే వచ్చింది. ఇదే ఆలోచన చేయాలి. యూరియా రావాలంటే ఏం చేయాలి? కేంద్రం ఎందుకు యూరియా బస్తాలు పంపించలేదు? ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు సార్ ఏం చెప్పిండనంటే మన చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఏం చెప్పిండంటే మొత్తం ఉత్తదే అబద్ధం, యూరియా సరిపోనున్నది. మరి ఈ చెప్పులేడి ఈ ఫోటో ఇదే ఉత్తగా వచ్చింది ఆ ఫోటో, వీళ్ళంతా ఎవరు మరి? వీళ్ళంతా ఎవరండి మరి? దానికి చెప్పాలి మరి, సమాధానం చెప్పాలి. ఇక ఈ మాత్రానికి కనపడవు కానీ ఇక పెద్ద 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 చేసుకుంటూ పోతా ఉంది. ఏదేమైనా కానీ తెలంగాణ రైతాంగం మాత్రం కొంత గోసపడుతున్నది. తెలంగాణ రైతాంగం గోసపడతా ఉన్నది. దయచేసి రైతుని ఇబ్బంది పెడితే ఆ ప్రభుత్వాలు ఎక్కువ రోజులు నిలబడవు, లేకపోతే మళ్ళీ రావు, అధికారంలోకి రావు. ఇట్లా మేము ఇష్టం వచ్చినట్టు భూములు గుంజుకుంటాం, ప్రాజెక్టులు కడతాం, ఈడ యూరియా లేకపోతే ఇబ్బంది పడితే మాకేం అవసరం లేదనుకుంటే మాత్రానికి మనం ఏం చేయలేదు. ఏదో వచ్చింది ప్రభుత్వం ఉంది కదా అని చెప్పేసి అధికార శాశ్వతం కాదు. ఇప్పటికి ఆల్రెడీ ఇరవై నెలలు అయిపోయింది, సూత సూతనే ఇరవై నెలలు అయిపోయింది. మహా అయితే ఇంకో రెండు రెండున్నర ఏళ్ళు అయితే రైతులందరికీ మీరు సమాధానం చెప్పాలి. రైతులంతా కూడా వాళ్ళ ఓట్లతోటి బుద్ధి చెప్తారు, బుద్ధి చెప్తారు. కాబట్టి రైతులకి విరుద్ధంగా పనులు ఏమైనా చేయాలి తెలుసుకుంటే మాత్రానికి బాగా చెప్తా వెనక్కి రిటర్న్ మళ్ళీ రిటర్న్ తీసుకుంటే ప్రభుత్వానికే మంచిది.